భార్య కోసం మంచి భర్త ఈ పనులు చేస్తారు. ఆమె సంతోషమే ముఖ్యం. కొందరు భర్తలు తమ భార్యలపై చాలా ప్రేమ చూపిస్తారు. గొడవలు వచ్చినా సరే వారు మాత్రం భార్యను వదిలిపెట్టరు. భార్య మీద ప్రేమను చూపిస్తూనే ఉంటారు. భార్యాభర్తల బంధం ఎంతో ప్రత్యేకమైంది. ఇద్దరు వ్యక్తులు తమ జీవితం అంతా కలిసి గడపాలి. ఒకరికొకరు మద్దతు ఇచ్చుకోవాలి. ఈ సంబంధం ప్రేమ, కోపం, బాధ్యతలతో నిండి ఉంటుంది. భార్యాభర్తల బంధంలో గొడవలు, అలకలు కూడా ఉంటాయి. ఎన్నో వివాదాలు ఉన్నప్పటికీ ప్రేమ మాత్రం అలానే ఉంటుంది. అయితే బంధంలో ఏ గొడవ వచ్చినా అవి పరిష్కారం అవ్వటం అనేది భార్యాభర్తలు ఎలా ప్రవర్తించారన్న దానిపై ఆధారపడి ఉంటుంది. అయితే కొందరు భర్తలు తమ భార్యలపై చాలా ప్రేమ చూపిస్తారు. గొడవలు వచ్చినా సరే వారు మాత్రం భార్యను వదిలిపెట్టరు. భార్య మీద ప్రేమను చూపిస్తూనే ఉంటారు. భర్తకు ఉండే అలవాట్లతో అతను ఎలాంటి వాడో చెప్పేయవచ్చు. కొన్ని లక్షణాలుంటే ఖచ్చితంగా మంచి భర్త అవుతాడని నిపుణులు చెబుతున్నారు. ఇంతకీ మంచి భర్తకి ఉండే లక్షణాలేంటో ఇక్కడ తెలుసుకుందాం. ఒకటి, ప్రేమను వ్యక్తపరచడం. చాలామంది భర్తలు వారి భార్యలను ప్రేమిస్తుంటారు. ఇందులో ఎటువంటి సందేహం లేదు. అయితే ఈ ప్రేమ ఇల్లు లేదా పడక గదికే పరిమితమై ఉంటుంది. అదే భార్యపై ఉన్న ప్రేమ నలుగురిలో కూడా చూపించే భర్తలు ఉంటారు. వీరికి భార్య అంటే ఎనలేని ప్రేమ. ఇలాంటి భర్త దొరకడం ఆ భార్య అదృష్టం. ఈ లక్షణం ఉన్న భర్తకి భార్యపై ఎలాంటి పరిస్థితుల్లో కూడా కోపం రాదు. నలుగురిలో కోపం చూపించేవాడి కన్నా అదే నలుగురిలో ప్రేమ చూపించిన వాడంటేనే భార్యకి ఇష్టం. అలాంటి భర్తను ఎల్లప్పుడూ గౌరవిస్తుంది. రెండు, సమయం కేటాయించడం. ఈ రోజుల్లో చాలామంది భర్తలు బిజినెస్ స్టైల్లో గడుపుతున్నారు. ఆఫీసు, ఇల్లు, స్నేహితులు వీటికే ఎక్కువ సమయం కేటాయిస్తున్నారు. అదే భార్యకు మాత్రం కొంచెం కూడా సమయం కేటాయించరు. అయితే భార్యల కోసం సమయాన్ని కేటాయించే భర్తలు కూడా ఉంటారు. ఇలాంటి వారు దొరకటం చాలా లక్కీ అని చెప్పవచ్చు. తన కోసం టైం కేటాయించే భర్త అంటే భార్యకు కూడా ఎంతో ఇష్టం. భార్యాభర్తలు నాణ్యమైన సమయాన్ని తమ కోసం కేటాయించుకోవాలి. అప్పుడే ఒకరి సమస్యలు మరొకరు తెలుసుకుంటారు, మద్దతుగా నిలుస్తారు.
మంచి భర్త ఖచ్చితంగా తన భార్యకు సమయం కేటాయిస్తాడు. మూడు, పనుల్లో సాయం చేయటం. ఇంటి నిర్వహణలో భార్యాభర్తలిద్దరూ కీలక పాత్ర పోషిస్తారు. ఇద్దరూ కలిసి ఇంటి బాధ్యతల్ని మోస్తారు. ఇలాంటి పరిస్థితుల్లో ఇద్దరి ప్రాముఖ్యతను ఒకరికొకరు తెలుసుకోవాలి. భార్యాభర్తలిద్దరూ ఒకరు పనిని మరొకరు మెచ్చుకోవటం, ఒకరి అవసరాలను మరొకరు అర్థం చేసుకోవటం చాలా ముఖ్యం. చాలా ఇళ్లల్లో భార్యే అన్ని పనులు చేస్తుంది. ఎంతో కష్టపడి ఇంటి పనులు సమర్థవంతంగా నిర్వహిస్తుంది. తమ పనుల్లో సాయం చేసే భర్త అంటే భార్యకు ఎంతో ఇష్టం. ఇలాంటి భర్తను ఎప్పుడూ గౌరవిస్తూ ఉంటుంది. భర్తలు సాయం చేసే భార్యలకు ఎక్కడ లేని సంతోషం. నాలుగు, ఓపికతో వినటం. ఏదైనా బంధం స్ట్రాంగ్గా కలకాలం కొనసాగించాలంటే కమ్యూనికేషన్ చాలా అవసరం. అయితే చాలామంది భర్తలు తమ భాగస్వాములతో సరిగ్గా మాట్లాడరు. అంతేకాకుండా వాళ్ళు చెప్పే వాటిపై శ్రద్ధ చూపరు. చాలామంది భర్తలు తమ భార్యల మాటల్ని అస్సలు లెక్క చేయరు. దీంతో తమల్ని భర్తలు అర్థం చేసుకోవటం లేదంటూ భార్యలు చిరాకు పడతారు. అదే మంచి భర్త అయితే భార్య మాటల్ని శ్రద్ధగా వింటాడు. ఆమెకు తగిన గౌరవం ఇస్తాడు. ఇలాంటి భర్త ఉంటే భార్యలు ఎప్పుడూ గొడవ పడరు. ఐదు, పిల్లల సంరక్షణ. చాలామంది భర్తలు పిల్లల పెంపకం, సంరక్షణ బాధ్యత కేవలం భార్యకు మాత్రమే అప్పగిస్తుంటారు. పిల్లలను ఒంటరిగా చూసుకోవడం వారికి కష్టంగా ఉంటుంది. ఇక ఏదైనా జాబ్ చేసే భార్యకి ఇది మరింత కష్టమనే చెప్పాలి. అదే మంచి భర్త పిల్లల పెంపకం విషయంలో భార్యకు సాయం చేస్తుంటారు. పిల్లల సంరక్షణలో శ్రద్ధ చూపించే భర్తలంటే భార్యకు ఎనలేని గౌరవం. ఇలాంటి భర్తలపై ఎప్పుడూ కోప్పడరు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.